అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా రుచిగా ఈజీ మెథడ్లో ఇంట్లోనే మిక్సీలో వేసుకొని ఈ విధంగా బెల్లం అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఫస్ట్ టైంచేసేవాళ్ళుకూడా ఈ మెథడ్లో చాలా ఈజీగా టేస్టీగా ఈ బెల్లం అరిసెల్ని ప్రిపేర్ చేసేయచ్చండి. అది ఎలాగో చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఆ రేషన్ బియ్యంని నీట్గా ఒక 2 సార్లు కడిగేసేసాను. కడిగేసిన తర్వాత ఇలా నీళ్లు వేసి ఒక 12 గంటలు ఈ బియ్యాన్ని నానబెట్టానండి. చూడండి, ఈ బియ్యం బాగా నానాలి మనకు అరిసెలకి. ఇప్పుడు ఈ నీళ్లు వంపేసుకొని ఒక 2 సార్లు మళ్ళీ ఈ బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. తర్వాత ఇంకొక విషయం అండి, మామూలుగా నేనైతే ఇక్కడ 1 కేజీ మెజర్మెంట్స్తో చేస్తున్నానండి. అయితే కొంచెం మనం అరిసెలు చేసేటప్పుడు కొద్దిగా ఎక్స్ట్రాగా పిండిని అనేది తీసి పెట్టుకున్నామంటే ఒకవేళ మనకు పిండి ఏదన్నా కొంచెం పలుచనైందనుకో అప్పుడు మనం ఈ తడి పిండిని వేసుకోవచ్చు. కాబట్టి కేజీకి కొద్దిగా ఎక్స్ట్రాగానే పోసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ బియ్యంని నేను బాగా కడిగేశాను. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని ఇలా వడగట్టుకోవాలండి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ మనకు బాగా వడిగిపోవాలి. ఈ విధంగా ఒక హోల్స్ ఉన్న గిన్నె తీసేసుకొని ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు అలాగే వదిలేసామంటే అందులో ఉన్న నీళ్ళన్నీ మనకు బాగా వడిగిపోతాయండి. అప్పుడు మనం అరిసెలు మిషన్ ఉంటుంది పిండి ఆడించుకోవడం, దానికైనా వేసుకోవచ్చు, లేదు ఇంట్లో కూడా మనం మిక్సీలో వేసేసుకొని చేసుకోవచ్చు. ఈరోజు నేను మిక్సీలోనే వేసి చేస్తున్నానండి. అయితే మీరు కొంచెం మామూలు రోజు అన్నం వండుకునే బియ్యం కంటే ఇలా రేషన్ బియ్యం కానీ దొరికితే అరిసెలు చేసుకుంటే చాలా బాగా స్మూత్గా వస్తాయండి. ఓకే అండి, ఇప్పుడు ఈ బియ్యం బాగా అరగంట బాగా వడిగాయి. చూడండి, మరీ మనకు ఎండిపోయినట్టు పొడి పొడిగా ఉండకూడదు, కొంచెం లైట్గా తడి అనేది ఉండాలి. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలాంటి బేషన్లో ఈ జల్లెడ తీసుకోవాలి. ఈ పొడిని ఇందులో వేసేసుకుందాం, బియ్యం పిండిని. ఈ పిండిని మనం ఇలా జల్లించుకోవాలి. మనకి నూకు వస్తుందండి లైట్గా, కాబట్టి తప్పకుండా మనం ఈ పిండిని జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు ఇలా లైట్గా నూకు అనేది ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం బియ్యం వేసుకుంటాం కదా, దాంతోపాటు మళ్ళీ మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం జల్లించుకున్న ఈ పిండినంతా కూడా ఇలా ఆరిపోకుండా చేత్తో ఇలా ప్రెస్ చేసి పెట్టేయాలి. ఇదే విధంగా ఆ మిగిలిన బియ్యాన్నంతా కూడా ఈ విధంగా చేసేసేయాలి. చేసిన తర్వాత చూద్దాము అండి. ఇప్పుడు నేను ఈ పిండినంతా కూడా రెడీ చేసి పెట్టేశాను. ఈ విధంగా అదిం పెట్టేశాను.
అలాగే 1 కేజీ బియ్యంలోకి మనకు 3/4 కేజీ బెల్లం అనేది కావాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ బెల్లంని ఇలా కొట్టి పెట్టేశాను, 3/4 కేజీ. చూడండి, బెల్లం అనేది మనకు మంచి బెల్లం ఉంటేనే మనకు అరిసెలు అనేటివి బాగా వస్తాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఈ బెల్లం ఇందులో వేసేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ బెల్లంని కరిగించుకొని వడకట్టేసుకుందాము. ఊరికే అలా కొంచెం మనం వేడి చేసుకుంటే సరిపోతుంది బెల్లం కరిగే వరకు. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వడకట్టేసుకుందాము. ఏదైనా మనకు ఇసుక అది ఉంటుంది కాబట్టి ఒక గిన్నె పెట్టుకొని స్ట్రైనర్ పెట్టేద్దాము, పోసేసుకుందాము. చూడండి, ఇలా ఉంటుంది కాబట్టి మనం వడకట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఈ గిన్నెని ఒకసారి కడిగేసుకొని ఈ వడకట్టుకుని ఈ పాకం ఇందులో వేసేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇలా కలుపుకుంటూ పాకం వచ్చే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల్లోనే మనకు కరెక్ట్ పాకం అనేది వచ్చేస్తుంది. చూడండి, మనకు ఉడకడం స్టార్ట్ అయింది బెల్లం పాకము. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు చూద్దాం మనకు పాకం అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకుందాం. చూద్దాం మనకు పాకం అనేది వచ్చిందో లేదో. ఈ విధంగా కొద్దిగా వేసుకుందాము. చూడండి, మనకు పాకం అనేది వచ్చేసింది. చూడు, ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం పిండిని వేసేసుకుందాము. కరెక్ట్గా మనకు 4-5 నిమిషాల్లో వచ్చేస్తుందండి. ఈ విధంగా టైం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. అంతే అండి, ఈ విధంగా పోసేసుకుంటూ పిండిని మనము కలిపేసుకోవాలి. చూడండి, మనకు పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను అంతా వేసేసి కలిపేసేసాను నీట్గా. చూడండి, ఈ విధంగా ఉండాలి. చూడండి, పిండి అనేది నేను ఈ తడి పిండిని కొంచెం ఎక్స్ట్రాగానే వేసుకున్నాను. సో మనకు కరెక్ట్గా 1 కేజీకి 3/4 కేజీ బెల్లంకి కరెక్ట్గా సరిపోయింది. సో ఈ విధంగా మనం కొంచెం ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నామంటే ఒకవేళ మనకు కొంచెం లూజ్ అనిపించిందంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి పైన మనం కొంచెం పైన నూనె వేసేసుకుందాము. ఈ పిండిని మనం కొద్దిగా తీసుకొని ఈ విధంగా పైన నూనె వేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చూడండి, పిండి అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం అరిసెలు చేసేసుకుందాము. వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లాస్టిక్ పేపర్ తీసేసుకొని ఆయిల్ని వేసేసుకుందాము. తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసేసుకుందాము ఈ సైజులో.
ఇప్పుడు అరిసెలు తట్టేసుకుందాము. మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసేసుకోవాలి. కావాలంటే ఇందులో గసగసాలు, ఎండు కొబ్బరి అవన్నీ కూడా వేసుకోవచ్చండి, నువ్వులు. ఇప్పుడు ఆయిల్ కాగింది, వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగుతూ ఉందో. ఒక సైడ్కి తిప్పేసుకుందాము. మనం పాకం సరిగా పట్టకపోతే మనకు పైన అనేది పగిలిపోతుంది. ఇంకొక సైడ్కి తిప్పేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చాలు, ఈ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇంకొక గరిటె తీసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుందాము. లేదు అరిసెలు ఒత్తుకోవడానికి ఉంటాయి, వాటితో అయినా చేసుకోవచ్చు. చూడండి ఈ కలర్ వచ్చాయి. ఈ విధంగా మనం చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి ఇలా మనం సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండినంతా చేసేసుకోవాలి. ఆయిల్ని మరి మనం ఎక్కువ హీట్ చేయకూడదండి, అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకోవాలి. ఇంకంతే అండి, పిండినంతా ఇదే విధంగా చేసుకోవాలి. మీరు కొంచెం పిండి తీసి పెట్టుకొని కావాలనుకున్నప్పుడు కూడా వేడి వేడిగా చేసుకోవచ్చు. అండి అరిసెలు రెడీ అయిపోయాయి. నేను అన్నీ చేయలేదండి, పిండి తీసి పెట్టేశాను. ఒక 15 మాత్రమే చేశాను. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇంట్లోనే మిక్సీలో వేసి ఈ విధంగా అరిసెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి. ఫస్ట్ టైంచేసేవాళ్ళుకూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా, చూడండి లోపల ఎంత బాగున్నాయో. కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ఈ సంక్రాంతికి చేసుకొని మళ్ళీ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.